అలాంటోడు మళ్ళీ తిరిగి వస్తున్నాడు అంటే.
పవన్ కళ్యాణ్ ఓజీ సినిమా మీద అంచనాలు ఎలా ఉన్నాయి అనేది ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదు. నిజం చెప్పాలంటే హరిహర వీరమల్లు సినిమా మీద ముందు నుంచి ఎవరికి పెద్దగా ఎక్స్పెక్టేషన్స్ లేవు. ఒకవేళ హిట్ అయితే బోనస్ కింద చూశారు ఫ్యాన్స్. అది జరగలేదు. జరిగినందుకు అభిమానుల్లో పెద్దగా డిసప్పాయింట్మెంట్ కాలేదు. ఎందుకంటే దీని తర్వాత ఓజీ సినిమా వస్తుంది అని వాళ్లకు తెలుసు. వాళ్ళ టైం అప్పుడే స్టార్ట్ అవుతుందని ముందు నుంచే ఫిక్స్ అయ్యారు ఫ్యాన్స్. సుజిత్ ఈ సినిమాను ఎలా తెరకెక్కిస్తున్నాడో తెలియదు, కానీ అంచనాలు చూస్తుంటే మాత్రం భయమేస్తోంది. గతంలో మరే తెలుగు సినిమాకు లేనంత క్రేజ్ ఓజీకి వచ్చింది. కేవలం ఒకే ఒక్క టీజర్ ఈ సినిమా మీద అంచనాలు నెక్స్ట్ లెవెల్లో పెంచేసింది. సినిమా ఎప్పుడు వచ్చినా కూడా ఖచ్చితంగా బాక్సాఫీస్ బద్దలైపోతుందని నమ్ముతున్నారు అభిమానులు. తాజాగా సోషల్ మీడియాలో దీనికి మరొక సెంటిమెంట్ కూడా తోడైంది. అది కానీ వర్కౌట్ అయితే రికార్డు ముక్క కూడా దొరకదు. ప్రభాస్ కు సలార్, పవన్ కళ్యాణ్ కు ఓజీ అని ట్రెండ్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఈ రెండు సినిమాలకు ఏంటి సంబంధం అనుకోవచ్చు. కాస్త జాగ్రత్తగా గమనిస్తే ఈ రెండు సినిమాల మధ్య ఉన్న లింక్ ఏంటో అర్థమవుతుంది. ప్రభాస్ సలార్ సినిమాతో దాదాపు 600 కోట్లకు పైగా వసూలు చేశాడు. దీనికి ముందు వరుసగా ఫెయిల్యూర్స్ ఉన్నాయి ఈ హీరోకి. బాహుబలి తర్వాత మళ్ళీ ఆ స్థాయి విజయం కోసం చాలా ఇబ్బంది పడ్డాడు ప్రభాస్. భారీ అంచనాల మధ్య వచ్చిన సాహో, రాధేశ్యామ్, ఆదిపురుష్ సినిమాలు అంచనాలు అందుకోవడంలో విఫలమయ్యాయి. మరీ ముఖ్యంగా ఆదిపురుష్ ఫ్లాప్ మాత్రమే కాదు, విమర్శలు కూడా తీసుకొచ్చింది. ఇందులో ఉన్న గ్రాఫిక్స్ చాలా దారుణంగా ట్రోల్ అయ్యాయి. వందల కోట్ల బడ్జెట్ పెట్టి ఇలాంటి దారుణమైన అవుట్పుట్ ఇస్తావా అంటూ దర్శకుడు ఓం రౌత్ మీద ప్రభాస్ ఫ్యాన్స్ మండిపడ్డారు. ఆదిపురుష్ సమయంలో ఎలా అయితే ప్రభాస్ విమర్శలు ఎదుర్కొన్నాడో, ఇప్పుడు హరిహర వీరమల్లు సినిమా విడుదలైన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ అలాంటి విమర్శలు ఎదుర్కొంటున్నాడు. అప్పుడు ప్రభాస్ కు సలార్ ఎలా అయితే ఊపిరిపోసిందో, ఇప్పుడు పవన్ కళ్యాణ్ కు ఓజీ అలా ఊపిరే అవుతుందని నమ్ముతున్నారు అభిమానులు. పైగా సలార్ పూర్తిగా యాక్షన్ ఎంటర్టైనర్, ఇప్పుడు ఓజీ కూడా అంతే. ఇలా ప్రభాస్, పవన్ కళ్యాణ్ సినిమాల మధ్య చాలా సిమిలారిటీస్ కనిపిస్తున్నాయి. అప్పుడు వర్కౌట్ అయినట్లు ఇప్పుడు కూడా వర్కౌట్ అవుతుంది అంటున్నారు అభిమానులు కూడా. ఒకవేళ అన్ని కుదిరి వర్కౌట్ అయితే మాత్రం అందరి లెక్కలు సెట్ చేస్తాడు పవన్ కళ్యాణ్. సెప్టెంబర్ 25న ఓజీ విడుదల కానుంది.
అలాంటి.